This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. TPTF రాష్ట్ర అధ్యక్షుడు అశోక్ కుమార్ గారిని కలవబోతున్నాము. ఇటీవలనే తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర ద్వితీయ విద్యా వైజ్ఞానిక మహాసభలో అద్భుతంగా 3000 మంది టీచర్లతో అద్భుతంగా నిర్వహించారు. ఈ రాష్ట్ర సభలు సాధించిన విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి, అక్కడ తీసుకున్న తీర్మానాలేంటి, ఆ తీర్మానాల ద్వారా తెలంగాణ రాష్ట్రంలోని ఉపాధ్యాయుల సమస్యలు ఎలా పరిష్కరించబోతున్నారు, ప్రభుత్వం దృష్టికి ఎలా తీసుకెళ్తున్నారు అనేది TPTF రాష్ట్ర అధ్యక్షులు అశోక్ కుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఫిబ్రవరి 11, 12 తేదీలలో తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ 3000 మంది ఉపాధ్యాయులతో 2 రోజులు మహాసభలు నిర్వహించడం జరిగింది. ఆ మహాసభల యొక్క ఉద్దేశము సామాజిక సమస్యలను మీద అవగాహన కల్పించడము, విద్యారంగ సమస్యలపైన అవగాహన కల్పించడము, అట్లాగే అందరికీ విద్య అందుబాటులోకి రావడానికి ప్రభుత్వాలపైన మేము ఏ రకమైనటువంటి ఒత్తిడి తేవాలి. ఇప్పటికీ సమాజంలో అంతరాలు ఉన్నాయి. ఈ విద్య అందరికీ అందడం వల్ల మూఢత్వం అనేటువంటిది దూరం అవుతూ ఉంటుంది. ఇది అందుబాటులోకి రావడం వల్ల పేదరికం నిర్మూలన అవుతుంది, మంచి విజ్ఞానవంతమైనటువంటి సమాజం ఆవిష్కృతం అవుతుంది అనేటువంటి ఒక ఆలోచనతోని అందరికీ విద్య అందడానికి ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచనలు కూడా మేము అందులో చేయడం జరిగింది. ప్రధానంగా యూనివర్సిటీ ప్రొఫెసర్స్, అట్లాగే ఎన్సీఈఆర్టీలో పనిచేసేటువంటి ప్రొఫెసర్సు, హైదరాబాద్ యూనివర్సిటీలో పనిచేసే ప్రొఫెసర్సు, రిటైర్డ్ ప్రొఫెసర్స్ హరగోపాల్ లాంటి వాళ్ళు, లక్ష్మణ్ లాంటి వాళ్ళు, బుర్రా రమేష్ లాంటి వాళ్ళు, మా సీనియర్ నాయకులు ఫెడరేషన్కు అధ్యక్షులుగా పనిచేసినటువంటి ఏ నరసింహారెడ్డి, ఇట్లాంటి వాళ్ళందరితోని కూడా ఈ 2 రోజులలో మేము ప్రసంగాలు ఇప్పించడం జరిగింది. వివిధ టాపిక్స్ మీద కూడా ఆ పర్టికులర్ టాపిక్స్ అంతా కూడా ఒక సామాజిక స్పృహను ఉపాధ్యాయులలో పెంచుతూ ఉంటుంది, అట్లాగే బాధ్యతను కూడా పెంచుతూ ఉంటుంది. ఇట్లాంటి పరిస్థితులలో అంటే ఇప్పుడున్న పరిస్థితులను వివరించడం ద్వారా మనం ఎట్లా ఉత్సాహంగా పనిచేయాలి, ఈ పేదరిక నిర్మూలన కోసం మనం అంత బాధ్యత ఉన్నది, విద్య అందరికీ అందించడానికి మనం బాధ్యత ఉన్నది అనేటువంటి ఒక స్పృహను కల్పించడం అనేటువంటి మేము బాధ్యతగా తీసుకొని పనిచేస్తున్నాం. గతంలో తెలంగాణ వచ్చిన తర్వాత సిద్దిపేటలో 2017లో కూడా జనవరి 11, 12 తేదీలో నిర్వహించాము. అది కూడా అద్భుతంగా జరిగింది. ఇప్పుడు అంతకంటే ఎక్కువ సంఖ్యలో అన్ని రకాలుగా ఉపాధ్యాయులను మేము సంసిద్ధత తయారు చేసుకోవడానికి ఆ సభలు నిర్వహించాము. ఒక ర్యాలీని కూడా ఫస్ట్ డే నాడు ఈవినింగ్ నిర్వహిస్తే వేలాది మంది ఉపాధ్యాయులు అందులో పాల్గొని చాలా సంతోషంగా నినాదాలు ఇస్తూ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇందులో అంతకంటే ముఖ్యమైనది అంటే మహిళా ఉపాధ్యాయులు కూడా చాలామంది పార్టిసిపేట్ చేసి వాళ్ళు కూడా మాకు బాగా ఆనందాన్ని ఇచ్చాయి, మాకు విజ్ఞానాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఈ సభలు అసలు ఇట్లా ఉంటుందని మేము ఊహించలేకపోయాము, చాలా బాగా సక్సెస్ అయిందనేటువంటి ఫీలింగ్ అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇప్పించగలిగాం. ఈ సభలో ఖమ్మం పట్టణంలోని నయాబజార్ హై స్కూల్ ప్రాంగణంలో నిర్వహించడం జరిగింది. అన్ని రకాల ఏర్పాట్లను మేము చేయడం జరిగింది. వచ్చిన వాళ్ళకు బస ఏర్పాట్లు, భోజనాలు, టిఫిన్లు, టీసు, స్నాక్స్ అన్నిటితో సహా అందరికీ ఇబ్బంది లేకుండా మేము అక్కడ ఉన్నటువంటి ఖమ్మం జిల్లా శాఖ వాళ్ళు చాలా పెద్ద ఎత్తున నిర్వహణ చేశారు. అందరికీ అనుకూలంగా నిర్వహణ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. మహాసభలలో మేము అన్ని విషయాలను క్రోడీకరిస్తూ ప్రముఖుల చేత రాసినటువంటి వ్యాసాలు, మా కార్యకర్తలు రాసినటువంటి వ్యాసాలన్నిటితోని సావనీర్ రూపంలో సంకలనం తీసుకొచ్చాము. దీన్ని సమాజంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆదరించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది ప్రకటనల కోసము, డబ్బుల కోసం చేసినటువంటిది కాదు. విద్యారంగ విషయాలను అవగతం కావాలన్నా, సమాజంలో ఉండేటువంటి పరిస్థితులు అర్థం చేసుకోవాలన్నా దీన్ని చదవాలని చెప్పేసి నేను అందరినీ కోరుతాను.